దైవజనుడైన ఎలీషా ఏబెల్ మొలెక్ అనే ప్రాంతమునకు చెందినవాడు. అతనింటి నుండి కర్మేలునకు ఇంచుమించు 40 మైళ్ళ దూరం. 40 మైళ్ళ దూరం అన్నప్పుడు అది ఇంచుమించు ఒక 80 కిలోమీటర్ల దూరం. ఏబెల్ మొలెక్ అనే ప్రాంతములో నుండి కర్మేలునకు వెళ్ళడానికి 80 కిలోమీటర్ల దూరం. ఇప్పుడు మనకు వాహన వసతులున్నవి. ఏలియా ఎలీషా భక్తులు జీవించిన కాలములో మనుషులు ప్రయాణం చేయడానికి గాడిదల మీద వెళ్ళేవారు. కొంచెం సంపన్నత కలిగిన వారు గుర్రాల మీద వెళ్ళేవారు. ఆ దినాలలో కాలాలలో చాలామంది ప్రవక్తలు కాలి నడకతోనే వెళ్ళేవారు. ఎలీషా అనే భక్తుడు ఏబేల్ మోలెక్ అనే తన స్థానిక గృహము నుండి కర్మేలుకు వెళ్ళడానికి ఎన్ని కిలోమీటర్లు చెప్పండి? 80 కిలోమీటర్ల దూరం. అక్కడికి వెళ్ళాలి అని అంటే అతడు కాలి నడకతోనే వెళ్ళాలి. ఒక రోజంతా ఎంత ప్రయాణము కట్టి ఎంత ఉరుకురుకున నడిచినా ప్రయాణం చేయగలిగింది ఎంతంటే 30 నుండి 40 కిలోమీటర్లు నడవగలడు. కాబట్టి ఎలీషా ఏబేల్ మొలేకు నుండి కర్మేలుకు వెళ్ళే దారిలో ఒక 30 నుండి 40 కిలోమీటర్లు నడిచిన తరువాత వచ్చే ఒక జంక్షన్ పేరు ఏంటంటే షునేం అనే జంక్షన్. ఆ షునేం అనే ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడున్న కొంతమంది విశ్వాసులు దైవజనుడు మా ఇంటికి మా ప్రాంతానికి వచ్చాడని తెలుసుకొని, అయ్యా మీరు మా ఇంటికి రావాలి, మా ఇంటికి మీరు వచ్చి మా ఇంటిలో మీరు బస చేయాలని విశ్వాసులందరూ సేవకుని తమ ఇంటికి తీసుకుని వెళ్ళేవారు. ఎవరైనా దేవుని పిల్లలు దేవుని సేవకుని అయ్యా రండి అని పిలిస్తే ప్రభు నిర్ణయ ప్రకారంగా ఆ దైవజనుడు ఆ ఇంటికి వెళ్ళేవాడు. వెళ్ళి వారు ఏమైనా పెడితే తిని అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకుని మరలా బయలుదేరి అతడు కాసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత మరలా బయలుదేరి అతడు మరొక 40 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఎక్కడికి వెళ్ళేవాడు? కర్మేలనే ప్రాంతానికి వెళ్ళేవాడు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మంచి చెప్పాలి, హల్లెలూయా. ఇలాగున ఆయన అప్పుడప్పుడు కర్మెలుకు వెళ్ళడం ఆయనకి అలవాటు. ఎక్కడి నుండి? ఏబేల్ మొలేకు నుండి, అనగా తన స్వగ్రామము నుండి కర్మేలుకు వెళ్ళడం అప్పుడప్పుడు అతనికి ఒక అలవాటుగా చేసుకున్నాడు. కాబట్టి ఎలీషా ప్రయాణము మొదలుపెట్టి అతడు వెళ్ళుచున్నప్పుడెల్లా షునేమును జంక్షన్గా చేసుకుని అక్కడ కాస్తంత విశ్రాంతి తీసుకునేవాడు. వినాలి నా మాటలు. మేము ఎక్కడైనా దూర ప్రాంతాలు వెళుతున్నప్పుడు, ఉదాహరణకి భద్రాచలం లాంటి ప్రాంతాలు ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు తిరువూరును మాకు జంక్షన్గా చేసుకుంటాం. అక్కడ కాస్త దిగుతాం, వాటర్ కోసమో ఒక టీ కోసమో, వింటున్నారా? ఒక జంక్షన్గా దిగుతాం. అక్కడ మేము వెళ్ళేది వాహనాలలో వెళ్ళినా అక్కడ ఆగుతాం, కొంచెం స్ట్రెచ్ అవుదామని. అలాగనే ఆ రోజులలో ఉన్న భక్తుడు అక్కడికి వచ్చిన వెంటనే ఆ ప్రాంతీయ వాసులు దైవజనుడు ఈ ప్రాంతానికి వచ్చాడని తెలుసుకున్న వెంటనే ఆయనను ఇంటికి రమ్మని పిలిచేవారు. ఇలాగున దైవజనుడు ఆహ్వానింపబడిన విశ్వాసుల ఇళ్లకు వెళ్ళి అక్కడ వారి ఇంటిలో వారు పెట్టిన ఆతిథ్యాన్ని స్వీకరించి అక్కడ కాస్త విశ్రాంతి తీసుకుని తర్వాత సమయం వచ్చినప్పుడు బయలుదేరి వెళ్ళేవారు. నా మాటలు వినాలి. లేఖనం మాట్లాడుతుంది, ఇలాగున జరుగుచున్నప్పుడు ఆ ఊరిలో ఒక ఘనురాలు ఉంది. ఆమె పేరు రాయబడలేదు. Just a honourable woman or a notable woman అని రాయబడింది. ఒక ఘనత నొందిన ఒక స్త్రీ, అంటే ఒక పేరుగాంచిన స్త్రీ, రైతు కుటుంబానికి చెందిన ఓ స్త్రీ ఆ ప్రాంతంలో ఉంది. దైవజనుడు ఆ ప్రాంతానికి వస్తున్నాడని ఎరిగి ఓ రోజున వెళ్ళి ఆయనను కలుసుకుని, అయ్యా, మీరు మా ఇంటికి రావాలి, మా ఇంటికి మీరు తప్పకుండా రావాలని ఆయనని బ్రతిమాలుకుంది. దైవజనుడైన ఎలీషా కూడా ఆమె ఆయనను ఆహ్వానిస్తుందని ఆయన శ్రద్ధగా ఆమె హృదయాన్ని గమనించి, సరేనమ్మా, నేను నీ ఇంటికి వస్తానని చెప్పాడు. ఆమె ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె ఆ దేవుని సేవకునికి, అతనితో ఉన్నవానికి ఆతిథ్యాన్ని చేయ, కొంచెం రెస్ట్ తీసుకోండి అంటూ ఆమె ఆ దైవజనుని పరామర్శించింది.
ఇందులో నేను మొట్టమొదటిగా సంఘానికి చెప్పాలనుకుంటున్న కొన్ని మాటలు. ఈ వర్తమానం రెండు భాగాలుగా చెప్తాను, జాగ్రత్తగా వినాలి. ఇందులో మొట్టమొదటి మాట ఏమిటంటే, నీ దైవజనులను ఘనపరచటం మానవద్దు. నీ దైవ సేవకుని ఘనపరచటం మానవద్దు. నా మాటలు మీరు వింటున్నారని నేను నమ్ముతున్నాను. నీ ప్రాంతములో దేవుని సేవకుడు ఉన్నప్పుడు ఆయన నీ దైవజనులను గ్రహించినప్పుడు వారిని ఇంటిలోనికి పిలుచుకోవడానికి కానీ, వారితో ప్రార్థించుకోవడానికి కానీ, వినాలి నా మాటలు, వారిని ఘనపరచడానికి కానీ మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఒక దేవుని సేవకుడు నీ ఇంటిలో అడుగు పెడితే అది నీకు ఆశీర్వాదం. మీరు వాక్యము ఎరుగని పిల్లలేం కాదు. ఒక దైవజనుడు నీ ఇంటిలో అడుగు పెట్టడం నీకు ఎంతో ఆశీర్వాదం. కాబట్టి దైవజనుణ్ణి ఎన్ని విధములుగా నువ్వు ఘనపరచగలవో నువ్వు ఘనపరచడానికి నువ్వు నేర్చుకోవాలి. దైవజనుడు దేవుని చేత పిలువబడిన వాడు. నీ కొరకు ప్రార్థించడానికి, నీకు దేవుని ఆలోచనలు చెప్పడానికి, నిన్ను సరి అయిన మార్గములో పెంచి పెద్దవానిని చేయడానికి, నిన్ను పరలోక రాజ్యమునకు నేరుగా నడిపించడానికి, దేవునితో నీ బాంధవ్యమును అంతకు అంతకు దగ్గర చేయడానికి దేవుని చేత పిలవబడి పంపబడిన వాడే దేవుని సేవకుడై ఉన్నాడు. అలాంటి దైవజనుని నీ ఇంటికి పిలిపించుకుని నువ్వు ఘనపరచడం నువ్వు మానకూడదు. నా మాటలు గమనించాలి. లేఖనం అంటుంది, ఆ తల్లి వారికి భోజనం పెట్టింది. అయ్యా కొంచెం ఇక్కడే రెస్ట్ తీసుకోండి అంది. ఆ దైవజనుడు అక్కడే కూర్చును, లేకపోతే అక్కడే ఆ పంచలో ఊరికని తలవాల్చి కోసేపు ఉండేవాడేమో అని అనుకుంటున్నాను నేను. ఇలాగున సమయం గడుస్తుంది. లేఖన వాక్యాలలో మనం చదువుతున్నాం, ఒక రోజున కీషు తన కుమారుని పిలిపించాడు. నానా, మన గార్ధబములు ఎక్కడో తప్పిపోయినాయి, కాస్త నువ్వు వెళ్ళి వెతికిరా అని అన్నాడు. సౌలు బయలుదేరుతూ ఇంట్లో ఉన్న పనివాడు, రే నువ్వు కూడా రా నాతో అని ఇద్దరు వెళ్ళి గార్ధబములను గాడిదలను వెతుకుతున్నారు.
వారు వెళ్ళి ఎక్కడ వెదికినా ఇంచుమించు 2 రోజులుగా వెతుకుతున్నారు, పోయిన ఆ గార్ధబములు ఎక్కడ దొరకలేదు. వెంటనే సౌలు అంటున్నాడు పనివాడితో, గార్ధబములు పోయిన చింత కంటే మనం ఇంకా ఇంటికి తిరిగి రాలేదని నాన్న కంగారు పడుతూ ఉంటాడు, సరే ఇంటికి వెళ్ళిపోదాం పద. ప్రక్కనున్న పనివాడు అన్నాడు, అయ్యా ఇంత దూరం వచ్చాం, ఇక్కడే ప్రక్కనే దైవజనుడు ఎవరో ఉన్నారని నేను విన్నాను. ఆ దైవజనుడు ఒక దీర్ఘదర్శి.